హాయ్ అండి, ఈరోజు మంచి హెయిర్ టిప్తో మీ ముందుకైతే వచ్చేసానండి. 1 వీక్ ఒకసారి మంచి హెయిర్ టిప్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అండ్ నా హెయిర్ చూసారా, ఎప్పుడు కూడా మంచి షైనీగా బ్లాక్గా కనిపిస్తుందన్నమాట. మన ఇంట్లో ఉన్న వాటితోటే మంచిగా హెయిర్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా. నైట్ అయితే ఒక 3 స్పూన్లు మెంతులు నానబెట్టుకున్నాను, 2 స్పూన్లు అయితే అవిసె గింజలు నానబెట్టుకున్నానండి. అండ్ మెంతుల వల్ల మనకి ఏంటంటే హెయిర్ ఫాల్, డాండ్రఫ్ తగ్గిస్తుంది. అలానే కంటికి కూడా చాలా మంచిదండి. అవిసె గింజల వల్ల హెయిర్ అనేది గ్రోత్ అవుతుందన్నమాట. అండ్ పెరుగు వేసుకున్న వల్ల మనకి ఏంటంటే కండిషనర్లా పనిచేసి హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది అండ్ చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. సో ఈ మూడు కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చిన్నతనంలో అయితే ఎక్కువ శాతం అమ్మ నాకు మెంతులు కానీ లేదంటే మందారాకు పెడుతూ ఉండేదండి. హెయిర్ అయితే చాలా లాంగ్గా చాలా లావుగా ఉండేదన్నమాట. ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. అలాంటప్పుడు నేను ఇంట్లో ఉన్న వాటితోటే ఇలాగా హెయిర్ ప్యాక్ అనేది చేసుకొని పెట్టుకుంటూ ఉంటానండి. వారానికి ఒకసారి పెట్టుకుంటేనే మనకు రిజల్ట్స్ కనిపిస్తాయి అన్నమాట. ఒక్కరోజు వాడేసి వదిలేస్తే ఏది కూడా పనిచేయదండి. మీరు కంపల్సరీ వారానికి ఒకసారి ఇలా పెట్టుకొని చూడండి, మీకు ఎంత మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. చాలామంది ఒకరోజు వాడి మనకి ఇంప్రూవ్మెంట్ ఏమీ లేదని వదిలేస్తుంటారు. ఎప్పుడు కూడా అలా చేయకూడదండి. అది ఫేస్గా అయినా సరే, ఒంటికైనా సరే, ఏదైనా సరే వాడుతూ ఉంటేనే మనకి రిజల్ట్స్ కనిపిస్తాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.